హాయ్, నమస్కారం. సంక్రాంతి అనగానే మీకేం గుర్తుకొస్తుంది అంటే పిండి వంటలు, కొత్త బట్టలు, అలాగే ఆకాశంలో రంగురంగుల గాలిపటాలు, అంతేనా? కానీ మనం పాటించేటువంటి ప్రతి ఆచారం వెనుక కూడా ఒక లోతైనటువంటి అర్థం అనేది ఉంది. ఒక తరం నుంచి మరో తరానికి అందుతున్నటువంటి ఈ అద్భుతమైనటువంటి జీవన విధానం గురించి మీరు ఎప్పుడైనా ఆలోచించారా? ఇది కేవలం పండగ కాదు, ప్రకృతితో మనకున్నటువంటి రిలేషన్ని గుర్తు చేసేటువంటి ఒక అతిపెద్ద వేడుక. భోగి మంటల దగ్గర నుంచి గొబ్బెమ్మల దాకా ప్రతి సాంప్రదాయంలో కూడా వెనుక ఆసక్తికరమైనటువంటి అంశం అనేది, తర్కం అనేది ఉంది. అండ్ ఆరోగ్య రహస్యాలు కూడా ఉన్నాయి. అవన్నీ కూడా మనం ఈరోజు తెలుసుకుందాం. మహర్షి భక్తి పీఠం ఛానల్కి స్వాగతం. మీలో ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన దేశంలో ముఖ్యంగా తెలుగు వాళ్ళు అత్యంత వైభవంగా జరుపుకునేటువంటి పండగ సంక్రాంతి. ఇది ఒకరోజు ముచ్చట కాదు, భోగి, సంక్రాంతి, కనుమ అని 3 రోజుల పాటు మనకు సాగుతూ ఉంటుంది. ఈ 3 రోజుల్లో మనం చేసేటువంటి ప్రతి వెనక కూడా మన పూర్వీకులు ఎంత గొప్పగా ఆలోచించారు అన్నది తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఇది వాళ్ళ కేవలం ఒక నమ్మకం మాత్రమే కాదు, ప్రకృతితో ముడిపడినటువంటి సైన్స్ కూడా. ఈరోజు ఈ వీడియోలో సంక్రాంతి వెనుకున్నటువంటి ఆ సైంటిఫిక్, పర్యావరణ, ఇంకా ఆరోగ్య సంబంధించినటువంటి కోణాలన్నీ కూడా మనం చూద్దాము. వీడియోని చివరి వరకు చూడండి, ఎక్కడా స్కిప్ చేయొద్దు. పండగల వెనుకున్నటువంటి గొప్పతనాన్ని మనస్ఫూర్తిగా అర్థం చేసుకుని మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని ఒక సబ్స్క్రైబ్ బటన్ కొట్టండి. ఫస్ట్ సంక్రాంతి వెనుక ఉన్నటువంటి మొట్టమొదటి అతి ముఖ్యమైనటువంటి అంశం ఏంటంటే ఖగోళ శాస్త్రంతో ఇది ముడిపడి ఉంది. భూమి తన అక్షం మీద కొద్దిగా వంగి సూర్యుని చుట్టూ తిరగడం వల్ల మనకి ఋతువులు వస్తాయని చెప్పి తెలుసు. ఈ ప్రయాణంలో సూర్యుడు దక్షిణ దిశకు ప్రయాణించే కాలాన్ని దక్షిణాయనం అని, ఉత్తర వైపు ప్రయాణించే కాలాన్ని ఉత్తరాయణం అని పిలుస్తారు కదా. మకర సంక్రాంతి రోజున సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశిస్తాడు. సాంప్రదాయంగా ఈ రోజు నుంచే మనకి ఉత్తరాయణం అనేది, ఉత్తరాయణ పుణ్యకాలం అనేది స్టార్ట్ అవుతుందని చెప్పి అనుకుంటా ఉంటా. అందుకే ఇది చీకటిపై వెలుగు, నిరాశపై ఆశ గెలిచిన దానికి గుర్తుగా చెప్తారు అన్నమాట. ఆసక్తికరమైన విషయం ఏంటంటే ఖగోళపరంగా సూర్యుడి ఉత్తర ప్రయాణం అనేది డిసెంబర్ 21, 22 తేదీల్లోనే స్టార్ట్ అవుతుందన్నమాట. అంటే సంక్రాంతి వచ్చేసరికి పగటి సమయం అనేది పెరగడం అనేది స్టార్ట్ అవుతుంటుంది. అందుకే సంక్రాంతిని ఆ పెరుగుతున్న వెలుగుకు కొత్త ఆశను ఆహ్వానిస్తూ జరుపుకునేటువంటి ఒక వేడుకగా మనం భావించవచ్చు. ఇక భోగి అంటే పాతకు వీడ్కోలు, కొత్తకి స్వాగతం అనుకోండి. సంక్రాంతి సంబరాల్లో మనకి మొదటి రోజు భోగి కదా. ఈరోజు తెల్లవారుజామున వేసేటువంటి భోగి మంటలు అనుకున్న లాజిక్ ఏంటంటే చాలా సింపుల్ అండ్ పవర్ఫుల్. ఫస్ట్ ఏంటంటే ఇంట్లో ఉన్నటువంటి పాత పనికిరాని చెక్క సామాన్లు, పాత చాపలు లాంటివి భోగి మంటలు వేయడం అనేది మనకు తెలుసు. ఇది కేవలం పాత వాటికి గుడ్ బై చెప్పడం కాదు, ఒక రకంగా చెప్పాలంటే ఇది ఒక భారీ క్లీనింగ్ డ్రైవ్ అనుకోవాలి. పరిశుభ్రతే ఆరోగ్యం. ఇక్కడ ఒకప్పుడు పల్లెటూళ్ళలో ఇళ్లల్లో పేరుకుపోయినటువంటి పాత వస్తువుల్ని కీటకాలకు కానీ పాములు కానీ అట్లాంటివన్నీ నిలయంగా ఉండేవి. భోగి పేరు మీద ఇంటిని, పరిసరాలని ఒకసారి శుభ్రం చేసుకుని ఆ పనికిరాని వస్తువులన్నింటినీ కూడా మంటల్లో వేయడం ద్వారా ఏమవుతుందంటే పరిసరాలన్నీ కూడా శుభ్రం పడి అనారోగ్యం లేకుండా హాయిగా ఉండేవాళ్ళు అనమాట. ఈ భోగి మంటల ఉద్దేశం కూడా ఒక చోట కలిసి ఉండటం ఏంటంటే చలికాలపు ఉదయాన్న మనం అందరం కూడా ఊరు వాళ్ళంతా కూడా ఒక చోట చేరి మంటల చుట్టూ కూర్చోవడం వల్ల కమ్యూనిటీ బంధం అనేది కూడా బలపడుతుంది. కబుర్లు చెప్పుకుంటూ కలిసి వేడుకలు చేసుకోవడం అనేది కూడా సోషల్ యూనిటీకి నిదర్శనం అనుకోవాలి. ఇందులో చిన్న హెచ్చరిక ఏంటంటే మన పూర్వీకులు భోగి మంటల్లో ఆవు పిడకలు, ఔషధ గుణాలు చెట్ల కలపని మాత్రం వాడేవాళ్ళు. కానీ ఈ రోజుల్లో ప్లాస్టిక్, రబ్బరు, టైర్లు ఇట్లాంటివన్నీ మంటల్లో వేస్తున్నాం. ఈ కాల్చినప్పుడు ఏమవుతుంది, మనకి ఆ పొగ విషవాయువులు వస్తుంటాయి. ఆ విషవాయువులు మన ఆరోగ్యానికి, పర్యావరణానికి కూడా చాలా హానికరం అన్నమాట. అందువల్ల ఆ పాత సాంప్రదాయాన్ని, స్ఫూర్తిని గౌరవిస్తూ మనం పర్యావరణానికి హాని చేయనటువంటి సహజమైన వస్తువులు మాత్రమే భోగి మంటల్లో వేసుకోవడం అనేది మంచి పద్ధతి అనమాట. మనందరి బాధ్యత కూడా అది. సంక్రాంతి అనేది ప్రకృతికి thanks చెప్పేటువంటి రోజు. పండగలో అసలైనటువంటి రోజు మకర సంక్రాంతి. ఈ రోజు మనం చేసేటువంటి ప్రతి పనిలో కూడా ప్రకృతికి మనం మన పట్ల ఉన్నటువంటి ప్రేమను, కృతజ్ఞతను వాళ్ళకి ప్రకృతికి తెలియజేస్తాం అనమాట. ముఖ్యంగా ఏంటంటే ముగ్గులు, గొబ్బెమ్మలు. సంక్రాంతి నెలలో మనకు ప్రతి వాకిలి కూడా రంగురంగుల ముగ్గులతో మెరిసిపోతూ కనిపిస్తూ ఉంటుంది. ఇది కేవలం అలంకారం కోసం కాదు, అసలు సాంప్రదాయం ప్రకారం ఏంటంటే ముగ్గులను బియ్యపిండితో వేసేవాళ్ళు. ఈ ముగ్గు పిండి కాకుండా బియ్యపిండితో వేసేవాళ్ళు. దీని వెనుకున్న ఆలోచన ఏంటంటే భూతదయ అనమాట. అంటే చీమలు కానీ, చిన్న చిన్న కీటకాలు కానీ, పక్షులు కానీ ఏంటంటే ఈ చిన్న ప్రాణులకి మనం ఆహారం పెట్టిన వాళ్ళు అవుతాం అన్నట్టు బియ్య పిండితో పెట్టడం వల్ల. మనిషి తనతో పాటు ఉన్నటువంటి ఈ ప్రకృతిలో ఉన్న ప్రతి జీవులు, ఇతర జీవితాల గురించి కూడా ఆలోచించాలి అని చెప్పేటువంటి ఒక గొప్ప సందేశం అనేది ఈ ముగ్గుల్లో ఉందన్నమాట. ఇక ముగ్గుల మధ్యలో పెట్టేటువంటి గొబ్బెమ్మల గురించి చెప్పుకోవాలంటే ఆవు పేడ, పసుపు, కుంకుమ, పూలతో తయారు చేస్తారు దీన్ని. సాంప్రదాయకంగా మనకు తెలుసు ఆవు పేడ అనేది ఒక సహజ క్రిమి సంహారిణి కూడా. నేల సారాన్ని పెంచేదిగా భావిస్తుంటారు. పసుపుకి యాంటీసెప్టిక్ గుణాలు ఉంటాయని చెప్పి మనకు తెలుసు. ఇలా ముగ్గు, గొబ్బెమ్మ రెండు కూడా అందానికి, ఆరోగ్యానికి, పర్యావరణాన్ని కాపాడడానికి గుర్తులు అనమాట. రోజు ఉదయాన్నే లేచి ఏకాగ్రతతో ముగ్గు వేయడం అనేది ఒక రకమైనటువంటి మెడిటేషన్ లాంటిది కూడా. ఇంకా పాలు పొంగించడం అంటే కొత్త కుంచెల్లో లేదా కొత్త బియ్యంతో వండినటువంటి పొంగల్ని మనం పాలను పొంగించేసి పొంగలో పొంగలో అని అరుస్తుంటాం అనమాట. ఈ పండగలో ఇదే హైలైట్. పొంగి పొర్లేటువంటి పాలు కానీ ధాన్యం కానీ ఆ ఏడాది పొడవునా తమ ఇల్లు సిరి సంపదలతో సుఖ సంతోషాలతో నిండి ఉండాలని చెప్పేసి కోరుకోవడానికి ఇది ఒక సంకేతం అనమాట. శాస్త్రీయంగా చూసే ఏంటంటే కొత్త బియ్యం అంటే కార్బోహైడ్రేట్లు, తర్వాత పాలు ప్రోటీన్లు, తర్వాత బెల్లం ఐరన్, ఈ మూడు కలిసి చేసేటువంటిదే pongal అనమాట. చలికాలంలో శరీరానికి కావాల్సినటువంటి శక్తిని, పోషకాలని ఇచ్చేటువంటి ఒక పర్ఫెక్ట్ ఎనర్జీ ఫుడ్ ఇది pongal అనేది. ఇక నువ్వులు, బెల్లము. సంక్రాంతి రోజున మనం నువ్వులతో చేసేటువంటి వంటకాలు తినడం అనేది చాలా అలవాటు. మన అరిసెల్లో కూడా నువ్వులు కంపల్సరీగా వేస్తారు. దీని వెనుక ఉన్నటువంటి ఒక మంచి ఆరోగ్య రహస్యం కూడా ఉంది. నువ్వుల్లో శరీరానికి వెచ్చదనం కలిగించేటువంటి నూనెలు ఉంటాయి. కాల్షియం కూడా పుష్కలంగా ఉంటుంది. కాల్షియం కూడా. బెల్లంలో ఉండేటువంటి ఐరన్ రక్తహీనత నివారిస్తుంది. చలికాలంలో కీళ్ళ నొప్పులు రాకుండా శరీరాన్ని వెచ్చగా ఉండటంలో ఈ కాంబినేషన్ అనేది చాలా సహాయపడుతుంది అనమాట. మన పెద్దలు ఋతువులకు తగ్గట్టుగా ఎంత అద్భుతమైనటువంటి ఆహారాన్ని సెలెక్ట్ చేసి పెట్టారు మన కోసం అనేది మనం గమనించాలి. ఇక కనుమ మీ అందరికీ తెలుసు. సంక్రాంతిలో మూడో రోజు కనుమ. దీన్ని పశువుల పండుగ అంటారు. వ్యవసాయంలో రైతులకు పశువులే నిజమైనటువంటి భాగస్వాములు. పొలం దున్నడం దగ్గర నుంచి పంటను ఇంటికి చేర్చడం దాకా కూడా ప్రతి ఏడాది పొడవునా కూడా రైతుకి అండగుంటాయి ఇవి. అలాంటి పశువులను మనం కనీసం ఒక్కరోజైనా వాళ్ళకి విశ్రాంతినిచ్చి వాటికి thanks చెప్పడం అనేది మన ఇది కాబట్టి మనకు పద్ధతి కాబట్టి అందుకే ఆ రోజు కనుమ రోజున అలా చేస్తాం అనమాట. ఆ రోజు పశువుల్ని శుభ్రంగా కడిగి వాటికి కొమ్ములకి రంగులు పూసి అలంకరించి పూజలు చేస్తాము. ఇది మనిషికి జంతువులకి మధ్య ఉన్నటువంటి విడదీయరాని బంధాన్ని గుర్తు చేస్తుంది. మన జీవితంలో మనకి సహాయపడేటువంటి ప్రతి జీవిని కూడా గౌరవించాలి అన్నది మనకి ఒక పాఠం లాంటిది. ఇక వేడుకల్లో దాగినటువంటి ఆరోగ్యం ఏంటి? ఈ 3 రోజుల వేడుకల్లో దాగినటువంటి ఆరోగ్యం ఏంటంటే ఈ పండుగ సంబరాల్లో మనం చేసేటువంటి ప్రతి పనిలో కూడా మనకు తెలియకుండానే ఆరోగ్య ప్రయోజనాలు అనేవి ఉన్నాయి. ఫస్ట్ గాలిపటాలు ఎగరేయటం దగ్గర నుంచి మొదలు పెడితే సంక్రాంతి అనగానే పిల్లలు పెద్దలు ఎంతో ఉత్సాహంతో గాలిపటాలు ఎగరేస్తారు. ఇది కేవలం ఆట కాదు, దీనివల్ల మనం కొన్ని గంటల పాటు ఉదయం పూట లేత ఎండలో గడుపుతాము. తర్వాత ఈ సూర్యరశ్మికి ఏమవుతుందంటే మన శరీరానికి అత్యంత అవసరమైనటువంటి విటమిన్ డిని అందిస్తూ ఉంటుంది. విటమిన్ డి అనేది ఇమ్యూనిటీకి కూడా చాలా ముఖ్యం, మీకు తెలుసు. అంతేకాదు గాలిపటాన్ని ఎగరవేయడానికి పరిగెత్తుతాము, చేతులతో కలిసి ఇలా ఇలా అనుకుంటూ కదిలిస్తుంటాము. ఇదంతా కూడా బాడీకి మంచి ఎక్సర్సైజ్ అవుతుంది. అయితే ఈ సందర్భంగా మీ అందరికీ విజ్ఞప్తి చేసిందంటే చైనా మాంజ ఎట్టి పరిస్థితుల్లో వాడకండి. చైనా మాంజ బారిన పడి చాలామంది గాయపడుతున్నారు, కొంతమంది చనిపోతున్నారు కూడా. దయచేసి మీరు ఎవ్వరు కూడా చైనా మాంజాని వాడకండి. అది ఎవరైనా మీకు ఇచ్చినా కానీ మామూలు కాటన్ దారమే వాడండి. మీరేదో పక్క వాళ్ళది పడగొట్టడానికి అని చెప్పేసి చైనా మాంజాని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కొనుక్కురాకండి. దానివల్ల 5 ఏళ్ళు జైలు శిక్ష కూడా మీరు అనుభవించాల్సి వస్తుంది. ఇక భోగిపళ్ళు అంటే భోగి రోజు సాయంత్రం మనం చిన్నపిల్లలు తల మీద రేగిపళ్ళు పోస్తాము, చెరుకు ముక్కలు, పూలు, నాణ్యాలు ఇవన్నీ కలిపి పోస్తాము. దిష్టి తగలకుండా ఉండాలని చెప్పేసి ఈ ఆచారం అయితే మనకి ఎన్నో ఎప్పటి నుంచో ఉంది. కానీ దీని మీద కూడా ఆసక్తికరమైనటువంటి ఇవి ఉన్నాయి. రేగిపళ్ళలో విటమిన్ అనేది సి పుష్కలంగా ఉంటుంది, విటమిన్ సి పుష్కలంగా ఉంటుంది అనమాట. ఇది చలికాలంలో వచ్చేటువంటి జలుబు కానీ దగ్గు నుంచి కూడా మనల్ని కాపాడుతుంది. అలాగే మన సాంప్రదాయ నమ్మకం ప్రకారం ఏంటంటే పిల్లల తల మీద సున్నితమైనటువంటి బ్రహ్మరంధ్రం అనే ప్రదేశంలో ఈ పళ్ళు సున్నితంగా అక్కడ తగులుతాయి అనమాట. ఆ తగలడం వల్ల నాడీ వ్యవస్థ ఉత్తేజితం అవుతుంది అని చెప్పి భావిస్తారనమాట. అంటే అన్నిటికన్నా ముఖ్యంగా మన బంధువులంతా కలిసి కూడా పిల్లల్ని ఆశీర్వదించడం అనేది కూడా వాళ్ళకు ఒక మంచి భరోసా, భద్రతా భావాన్ని ఇస్తుంది. చూసారుగా ఫ్రెండ్స్, మన సంక్రాంతి పండగలోని ప్రతి ఆచారం కేవలం ఒక తంతు కాదు, దాని వెనుకున్నటువంటి ఆస్ట్రానమీ కానీ, సైన్స్ కానీ, పర్యావరణాన్ని కాపాడటం కానీ, ఇంకా ఆరోగ్య సూత్రాలు, సామాజిక బాధ్యత ఇలాంటివి ఎన్నో ఉన్నాయన్నమాట. మన పూర్వీకులు ప్రకృతితో ఎంతో కలిసిపోయి హాయిగా జీవించారో చెప్పడానికి ఈ పండుగే గొప్ప ఉదాహరణ అనమాట. వాళ్ళు మనకి కేవలం ఆచారాలే కాదు, ఒక ఆరోగ్యకరమైనటువంటి అర్థవంతమైనటువంటి జీవనాన్ని కూడా వాళ్ళు మనకు అందించారు. వాళ్ళందరికీ కూడా మనం thanks చెప్పుకోవాలి. ఈ సంక్రాంతి పండుగ విశేషాలు మీకు నచ్చినాయా? అయితే ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కన్నా మీ ఫ్యామిలీ మెంబర్స్ గ్రూపులో కూడా అందరికీ కూడా షేర్ చేయండి. మన సాంప్రదాయాలు వెనుకున్నటువంటి ఈ గొప్పతనం అనేది అందరికీ తెలియాలి. మీ ప్రాంతాల్లో సంక్రాంతిని ఎలా జరుపుకుంటారు, ఈ ఆచారాల్లో ఏది మీకు బాగా ఇష్టం అన్నది కింద కామెంట్స్లో కూడా తెలియజేయండి. ఇలాంటి మరెన్నో ఆసక్తికరమైనటువంటి విషయాల కోసం మన మహర్షి భక్తిపీఠం ఛానల్ని Subscribe చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ప్రతి ఏటా జనవరిలో అసలు సంక్రాంతి ఎందుకు వస్తుంది, ఇలాంటి విశేషాలతో నేను ఒక వీడియో కూడా చేస్తాను. ఆ వీడియో లింక్ దీంట్లో పెడతాను, ఆ వీడియోని కూడా చూడండి కంపల్సరీగా. వీడియో డిస్క్రిప్షన్లో పెడతాను, చూడండి. ఇలాంటి మంచి వీడియోలు అందిస్తున్నట్టు మన మహర్షి భక్తిపీఠం ఛానల్ని Subscribe చేసుకోండి. ధన్యవాదాలు. మీ అందరికీ కూడా భోగి, సంక్రాంతి అండ్ కనుమ శుభాకాంక్షలు. Thank you.